హలో గైస్, అందరికీ ముందుగా jaishreeram. మనం జనవరి ఇరవై రెండు ఓకే మనం జనవరి ఇరవై రెండున అయోధ్య రామ మందిరంలో రాముని పట్టాభిషేకం జరుపుకుంటున్నాం. సో మనం అందరం ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాం, హిందూ ధర్మం గెలిచింది. కొన్ని వందల సంవత్సరాల నుంచి అయోధ్యలో రామ్ మందిర్ గురించి ఎంతోమంది పోరాడారు. అది ఇప్పటికీ ఆ కల నెరవేరింది. ఎస్, కాకపోతే ఇప్పుడు బాగా ఉంది, సంబరాలు చేసుకుంటున్నాం. కానీ నేను ఇన్స్టాగ్రామ్ రీల్స్ చూస్తుంటే అంటే అయోధ్య మందిర్ గురించి వచ్చింది, కానీ బట్ నన్ను నా మైండ్ని చాలా డిస్టర్బ్ చేశాయి ఒక రెండు రీల్స్. నేను మామూలుగానే పిచ్చోని, ఇక నాకు అలాంటి కంటెంట్ దొరికితే ఒక్కసారి ఆ కంటెంట్ ఏంటంటే ఒక్కసారి నేను చూసిన రీల్ని ఒకసారి ఇక్కడ ప్లే చేస్తా చూడండి.
ఇప్పుడు ఒక న్యూస్ వచ్చింది. ఆ న్యూస్ ఏంటంటే ట్వంటీ టూ జనవరికి శ్రీరాముని గుడి ఓపెనింగ్ ఉంది కదా. కొంతమంది ఆడున్న వాళ్ళు, శ్రీరాముని గుడికి సంబంధించిన వాళ్ళు కాంగ్రెస్ పార్టీని లెటర్ పంపించారు, మీరు అందరు రావాలి జనవరి ట్వంటీ టూకి ఓపెనింగ్ ఉంది కదా అని కాంగ్రెస్ పార్టీకి పంపిస్తే లెటరు వాళ్ళు ఏం చెప్పారు తెలుసా? మేము రామని చెప్పిరంట. మేము రాము, శ్రీరాముని గుడికి రామని చెప్పిరంట. అరే కొంచెమైనా సిగ్గు చేసుకోండి. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మా హిందూ ధర్మానికి వ్యతిరేకంగా ఉన్నారు. ఇంత జరిగినాక కూడా సిగ్గు లేకుండా ఇంకా నేను కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తా అంటే నీ అంత వేస్ట్ నా కొడుకు మా దేశంలో ఇంకా ఎవడూ లేడు. అర్థమైందా? ఈ వీడియో ప్రతి ఒక్క సనాతని దగ్గరికి ఈ వీడియో షేర్ చేయండి. jaishreeram, జై హింద్, జై భారత్.
సో రీల్ చూసారు కదా, రీల్లో ఏముందంటే అయోధ్య మందిరం ఓపెన్ కాబట్టి, ఓపెనింగ్స్ కాబట్టి సారీ అయోధ్య రామ మందిరం ఓపెన్కి వివిధ దేశాల నుంచి ప్రముఖులు వస్తారు. సో మన ఆనవాయితీ ప్రకారం ఆహ్వాన పత్రిక ఇచ్చి ప్రతి ఒక్కరిని రమ్మని చెప్పాలి మన హిందూ ధర్మం ప్రకారం. సో అలాగే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎవరైతే సోనియా గాంధీ కానివ్వండి, వివిధ పార్టీ నేతలకు వీళ్ళు ప్రభుత్వం తరపున పంపించారు లెటర్స్. సో వాళ్ళు ఆగిందా, సో వాళ్ళు రానన్నారట. ఇది ఎంతవరకు నిజమో అబద్ధమో నాకు తెలియదు. బట్ ఆ వీడియో చేసింది రీల్ చూసారు కదా, ఆ రీల్ కింద నాకు కామెంట్లు చదువుతా అంటే నాకు చాలా బాధ అనిపించింది. అంటే నువ్వు దానికి సపోర్ట్ చేస్తావు దీనికి సపోర్ట్ చేస్తావు కాదు, ఒక్కసారి నేను చదివే కామెంట్లు వినండి. నీతో చెప్పారా బ్రో, ఏం తెలుసు బ్రో, సరిగ్గా తెలుసుకో. అటు అంటే ఇప్పుడు తెలుసుకో అంటే ఒక రీల్ చేసే ముందు ఎవరైతే చేస్తారో మనకి కన్ఫర్మేషన్ లేనిదే చేస్తాడా అంటే ఏదో ఒక న్యూసెన్స్ కావాలి, న్యూస్ క్రియేట్ చేయాలి, అవి ఏం అవసరం బ్రో? లైక్ల గురించి ఏమైనా చేస్తారో చేసేటోళ్ళు ఉండొచ్చు, బట్ అక్కడ ఒక హిందూ ధర్మం కోసం అది ఆలోచించాలి మీరు. అండ్ ఇంకో కామెంటు, అందరూ కులా సారీ అందరూ కులాలు క్లారిటీగా ఉన్నారు బ్రో, హిందువుల మధ్య ఐక్యమత్యం లేదు. ఎస్, ఇది హండ్రెడ్ పర్సెంట్ నిజం.
కులాల విభజన, హిందూ ధర్మం అనంగా అందరం ఒకటవుతాం. స్వాతంత్ర అంటే స్వాతంత్ర దినోత్సవం వచ్చినప్పుడు కానీ, రిపబ్లిక్ డే వచ్చినప్పుడు కానీ భారత్ మాతాకి జై అని అంటాం. బట్ ఈ కుల వ్యవస్థ ఏదైతే ఉందో ఇగో దీనివలన మనం చీలికపోతున్నాం. మన మధ్య ఎంత రిలేషన్ ఉన్నా కానీ కులాల పేరు చెప్పి చాలామంది ఎదుగుతున్నారు. ఇది అవుట్ ఆఫ్ సిలబస్ అయినా కానీ ఎందుకు చెప్తున్నా అంటే మారుదాం, ఖచ్చితంగా మనం మారి ఐక్యమత్యంగా ఉండి హిందూ ధర్మాన్ని కాపాడదాం. సో బ్రో మంచిగా పెట్టాడు కామెంట్. అండ్ ఇంకో కామెంట్ చూద్దాం. ఇంకో కామెంట్ తిట్టిండు, అరే నీకు ఎంత ఇచ్చారా వీడియోకు ప్రూఫ్ పెట్టానంటే. ఇప్పుడు సీఎం పిఎం మాట్లాడుకుని నేను ప్రూఫ్ లీక్ చేయాలన్నా, ఆడియో రికార్డ్ ఏమైనా పెట్టాలన్నా, ఏం మాట్లాడతారు బ్రో అసలు? కామెంట్ చేసే ముందు ఒక్కొక్కసారి ఆ వీడియో నువ్వు మొత్తం చూసినందుకు వాళ్ళు thank you చెప్తారు, కానీ ఒకసారి చూసే ముందు నువ్వు కామెంట్ చేసే ముందు ఒకసారి ఆలోచించు. నీకు అంత టైము ఉన్నప్పుడు నువ్వు వేరే దాని మీద ఫోకస్ పెట్టచ్చు కదా కామెంట్ పెట్టే బదులు. ఇంకా దాంట్లో తిట్టుడు. ఇప్పుడు భూతే భవిష్యత్తు అయిపోయింది అందరికీ పెద్ద ఏందో ఏమో. ఇంకో కామెంట్ చూద్దాం. శ్రీరాముడి గుడితో పాటు ఒక మంచి ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్ కట్టేయమని చెప్పు బ్రో. ఇంకా గుడి మొత్తం కంప్లీట్ కాలేదు కానీ ఎలక్షన్ కోసమని ఓపెన్ చేస్తున్నారు. అలాంటి పార్టీ బీజేపీ. ఓకే, బీజేపీ అది చేయకపోయినా కానీ నీ థాట్ బాగుంది బ్రో. ఎందుకంటే అక్కడ గుడితో పాటు ఇంకో ఇన్స్టిట్యూట్ని ఓపెన్ చేస్తే చాలామందికి విద్య అందుతుంది. హ్యాండ్స్ ఆఫ్. అలాంటి కామెంట్ నువ్వు ఇది కామెంట్ చేసే పద్ధతి కా అంటే నువ్వు ఒక ఆ వీడియోకి రెండు వేల తొమ్మిది వందల చిల్లర వచ్చినాయి కామెంట్లు, అంటే పాపులర్ అయిపోయింది, రెండు లక్షల మందికి పై త్రీ మిలియన్ ఎంతో చూడవచ్చు. కానీ అంతమంది చూసినప్పుడు నీ కామెంట్ ఖచ్చితంగా ఒక నలుగురు ఐదుగురు నాలాంటి వాళ్ళు చూస్తారు. అలా ఒక కామెంట్ పెట్టేటప్పుడు ఆలోచించి పెట్టండి. ఇప్పుడు ఆయన ఒక్క ద్వారా ఎంతమందికి ఒకవేళ అక్కడ ఈ కామెంట్ నిజమైతే ఒక ఎంతమందికి విద్య అందుతుంది? విద్య వల్లనే మన దేశం అభివృద్ధి చెందుతుంది. అంటే చదువే ఒక ఇంటికి వెలుగు అనే ఒక సామెత ఉంటుంది కదా, అది నిజం. సో ఇలాంటి కామెంట్ చేయండి, అలాంటి కామెంట్ కాదు. అండ్ ఇంకో కామెంట్ చూద్దాం. నువ్వు చెప్పింది ఎలా నమ్మాలి బ్రో? నమ్మకు. ఎవరు నమ్మన్నాడు? ఎవరు నమ్మన్నాడు? నీకు న్యూస్ ఎవరు చెప్పారు? దేవుడు, గాడ్. నరేంద్ర మోడీనా? ఎవరు నీకు చెప్పింది? నీకెందుకు చెప్పారు? మరి ఆ చెప్పిన వాళ్ళు ఇదే ముచ్చట నరేంద్ర మోడీనే ప్రెస్ మీట్ పెట్టి చెప్పచ్చు కదా. నేను చెప్తారు ఇక. ఇది ఎట్లున్నా అంటే ఇంట్లో ముచ్చట తీసుకో బయట చెప్పి బజార్లో పొంటి ఇజ్జత్ తీసుకున్నారు అంటారు కదా, ఇగో ఇట్లా అని చెప్తారు ఇక. ఎప్పుడు మన దేశంలో మెయిన్ ఏంటిదంటే మన సొంత పని కంటే పక్కన వాళ్ళ పని చెడగొట్టుట్లనే మనం మంచి ప్రియారిటీ ఇస్తాం. ఈ కామెంట్ చూస్తే అట్లనే అనిపిస్తుంది. ఎందుకంటే ఈ సొసైటీ అట్లా తయారైంది. నేను ఒక మంచి ఇప్పుడు ఈ వీడియో చేస్తాను, ఈ వీడియో కింద వస్తాయి కామెంట్లు బరాబర్ వస్తాయి. లేదంటే మా ఏది మా కుటుంబం వాళ్ళు చూస్తారు, మా సార్ సర్కిల్ వాళ్ళు చూస్తారు అని నేను భయపడా. ఎందుకు చెప్పాలన్నా వాళ్ళతోటి ఏం కాదు చెప్తాను. నేను రేపు పొద్దున ఏదైనా ఆపద ఉంటే ఎవరు రాడు. ఒక గిసొంటోళ్ళు అంటే ఏదైనా అయితే పది మందితో ముచ్చట చెప్పాలి, వెంటనే స్ప్రెడ్ అయిపోవాలి. ఇప్పుడు ఆడు వానికి ఏదో పెద్ద తెలుసు, వాడు ఏదో పెద్ద తోపు, ఇక వాడే మొత్తం ఇక లొల్లి పెట్టుకున్న వాళ్ళు మంచిగా ఏం అంతా కలిసిమెలిసి ఉంటారు కాదు, ఇంకా విడదీయాలి.
గిసొంటు అంటే సమాజంలో గిసొంటోళ్ళు బాగా మంది తయారు అయిపోయారు. అంటే ఎట్లా అంటే మనం తయారు చేస్తున్నాం వాళ్ళని. మనం ఇంట్లో ముచ్చట బయట చెప్పుకొని ఇంకా వాళ్ళు అట్లా చెప్పుకుని చెప్పుకుంటా అబ్బో గిసొంటి కామెంట్లు ఇంక ఉన్నాయి పెద్దగా పెట్టిండు బ్రో. నువ్వు చెప్పే ముచ్చట విని కామెంట్లు పెడుతున్నారు చూడు, వీళ్ళు తెలివిలేని గొర్రెలు. ఎందుకంటే ఎప్పుడేం చెప్పినా నమ్మే గొర్రెలు. అసలు నవ్వు నువ్వు అసలు నువ్వు ఎవరు అని నీ మాటలు వింటారో అర్థం కావడం లేదు. నువ్వు బ్రో అందరి మధ్య గొడవలు పెట్టే ఎ సారీ అందరి మధ్య గొడవలు పెట్టించే ఎదవవు నువ్వు. ఓకే, అంటే కామెంట్ సెక్షన్ ఆపుదాం, ఎందుకంటే వీడియో లెంత్ అవుతుంది. ఇంకా చాలా ఉన్నాయి రెండు వేల కామెంట్లు అంటే ఇవి నాకు మెయిన్ అనిపించినాయి. అది ఎంతవరకు నిజమో అబద్ధమో నాకు తెలియదు. కానీ పాయింట్ ఏంటంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు అయోధ్య రామ మందిరాన్ని ఎందుకు తీసుకురాలే, అదొక పాయింట్. ఇంకొక పాయింట్ ఏంటంటే బీజేపీ ఐదు సంవత్సరాల నుంచి పరిపాలించుతుంది పైన, మరి ఇప్పుడు ఎందుకు వచ్చింది అంటే ఇప్పుడు రాజకీయ పరంగా ఎదుగుదామని చెప్పేసి కోట్ అది కోట్ల చర్చలు జరిపారు, మన ప్రజల మధ్య కాదు కదా. సో ప్రభుత్వాన్ని గొప్ప అని నేను అంటలేను, ఆ దేవుడి కార్యం ఆ దేవుడే వచ్చి చేశాడని మనం అనుకుందాం, పార్టీల మధ్య అది కాదు. ఇక్కడ ధర్మం గెలిచింది, ధర్మం నిలబడింది, అది ఎవరు ఎటుపోయినా మన సంబంధం లేదు. ఓకేనా? అండ్ మెయిన్ ముచ్చట ఏంటంటే ఇప్పటికైనా హిందూ ధర్మాన్ని కాపాడండి. ప్రతి ఒక్కరు హిందూ ధర్మం గురించి తెలుసుకోండి. అంతేగాని ఈ వివిధ కల్చర్స్ యాక్టివిటీస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ మర్చిపోయి మన తెలుగు జాతిని, మన తెలుగు కీర్తిని, మన సంప్రదాయాన్ని, మన భారతదేశ సంస్కృతిని ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు ఇంగ్లీష్ మీడియంలో బల్లల్లా అంత ఇంగ్లీష్ అయిపోయింది. దేవుళ్ళ గురించి కానీ, నెక్స్ట్ భక్తి భక్తులు కానీ, కథలు కానీ అవి ఏం లేవు. Only mummy daddy uncle aunty ఇవి అయిపోయినాయి. మొబైల్కు ఒక ప్రపంచం, మొబైల్ ఉంటే ఒక ప్రపంచం ఉన్నట్టు. ఇక పిల్లలకు పేరెంట్స్ మధ్య ఉన్న రిలేషన్ పోయి సెల్లుకు పిల్లలకు మధ్య రిలేషన్ ఏర్పడుతుంది. సో పేరెంట్స్ కానీ సొసైటీ కానీ మారాలి. సో వెళ్ళే ముందు jaishreeram. ఈ వీడియో కనుక మీకు నచ్చింది అని అనుకుంటానా, ఒకవేళ నచ్చకపోతే కామెంట్ బాక్స్లో చేసేసుకోండి, నో ప్రాబ్లం. కానీ ధర్మం గెలిచింది, అది చాలు. జై హింద్.